కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో భాగంగా వివాహం చేసుకున్న వారికి ఇస్తానన్న తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. జమ్మికుంట పాత మున్సిపల్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కౌశిక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అర్హులందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద కుటుంబాల పెళ్లిళ్ల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం చాలా మంది జీవితాల్లో ఆసరా అయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా కళ్యాణలక్ష్మి పేరిట 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల పెళ్లిళ్లు జరిగాయని, వారందరికీ తులం బంగారం ఎప్పుడు ఇస్తారో చెప్పాలని ప్రశ్నించారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా గొప్ప ఆలోచనతోని ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో ఆడబిడ్డలకి మేనమామలాగా ఉండాలని ఓ గొప్ప ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి అని ఒక పథకం లాంచ్ చేసింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. 50,000 నుంచి మొదలు పెడితే దాన్ని క్రమక్రమంగా 75,000 రూపాయలకి తీసుకుపోయిండు. తర్వాత 1,00,116 రూపాయలకి తీసుకుపోయింది కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. డిసెంబర్ 9 తారీఖు 1,00,116 రూపాయలతో తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇవ్వాలని వరకు కూడా తులం బంగారము ఇయ్యలేకపోయినరు. కానీ ఫ్యూచర్ అన్నా ఖచ్చితంగా ఇయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఇచ్చినా ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ మీరు ఆ తులం బంగారం కూడా ఇవ్వాలని మా లబ్ధిదారుల తరఫున, మా జమ్మికుంట పట్టణం తరఫున.